ఓం నమో వెంకటేశాయ. టీటీడీ లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ రోజు అనగా నవంబర్ పదమూడో తేదీ గురువారం రోజున తిరుమలలో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ కావచ్చు, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం అయితే ఉంది. అలాగే తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కానీ, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కానీ కలిగి ఉండి స్వామివారి దర్శనంకి ఈ రోజు వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పది కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్న అనగా నవంబర్ పన్నెండో తేదీ బుధవారం రోజున డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించడం జరిగింది. ఓకే అండి, ఈ రోజు అంటే నవంబర్ పదమూడో తేదీన తిరుమలలో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.